హే జనం కోసమే పుట్టినవాడు, జనసేవకుడై పెరిగినవాడు, లీడర్ the leader. జనం కోసమే ఒదిగినవాడు, జనం గుండెలో ఎదిగినవాడు, లీడర్ the leader. జనం బిడ్డగా మనసులు గెలిచి అనునిత్యం మన మేలును తలిచి నడిచేవాడు, నడిపించువాడు leader the leader.
Political factory news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. మనకు ఇక్కడ కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెలిచాల గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న వీర్ల నర్సింగరావు గారు మన ముందున్నారు. వారు ఈ ఎన్నికల్లో గెలిస్తే ఈ గ్రామానికి ఏం చేయబోతున్నారు? గతంలో కూడా సర్పంచ్గా పనిచేసిండ్రు, ఈ రామడుగు మండల పరిషత్ అధ్యక్షులుగా పనిచేసిండ్రు, ఈ గ్రామ వెలిచాల గ్రామ సర్పంచ్గా పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ బరిలోకి దిగిళ్ళు, మళ్ళీ గెలిస్తే విజయం సాధిస్తే ఏం చేస్తారో వాళ్ళని తెలుసుకుందాం. సార్, మళ్ళీ మీరు గతంలో కూడా సర్పంచ్గా పనిచేసిన మీరు మళ్ళీ ఇంతకాలం తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ రంగంలో దిగడానికి కారణం ఏంటి? మీరు గతంలో ఏమి అభివృద్ధి కార్యక్రమాలు వెలిచాల గ్రామానికి చేశారు, ఇప్పుడు మళ్ళీ మీరు గెలిస్తే ఏం చేయబోతున్నారు చెప్పండి.
చాలా సంవత్సరాల తర్వాత ఏం కాదు, ఇప్పుడు ఇది మూడవసారి సర్పంచ్గా పోటీ చేయడం. రెండుసార్లు సర్పంచ్గా పనిచేయడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. తర్వాత రెండు వేల పదమూడులో పదమూడు నుంచి పద్దెనిమిది వరకు నేను సర్పంచ్గా ఉన్నా. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎంపీటీసీ ఎన్నికల్లో అప్పుడు మండల పరిషత్ అధ్యక్షునిగా పనిచేసిన. తర్వాత వరుసగా రెండుసార్లు ఎంపీటీసీగా, మళ్ళీ మొన్న రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు మళ్ళీ ఎంపీటీసీగా పనిచేయడం జరిగింది. గతంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామంలో ఎలాంటి సౌకర్యాలు లేకుండే, అన్ని రంగాల్లో వెనుకబడి ఉండే. అట్టి గ్రామాన్ని నేను వరుసగా ఎన్నికవుతూ రెండు వేల పదమూ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై నాలుగు వరకు, తర్వాత తొంభై ఐదు నుంచి మండల ప్రెసిడెంట్గా, ఆ తర్వాత రెండు వేల ఒకటి నుంచి మళ్ళీ ఎంపీటీసీగా, ఆ తర్వాత మళ్ళీ ఎంపీటీసీగా, రెండు వేల పదమూడు నుంచి సర్పంచ్గా, రెండు వేల పద్దెనిమిది నుంచి మళ్ళీ ఎంపీటీసీగా. ఈ కా మధ్యకాలంలో గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఒకటని కాదు, ప్రతి విషయంలో కూడా. రక్షిత నీటి సరఫరా పథకం లేకుండే గ్రామంలో అది ఆ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది, ఆ సమస్య పరిష్కరించడం జరిగింది. వీధి దీపాలు కూడా సరిగా లేకుండే వంద శాతం వీధి దీపాలు చేయడం జరిగింది. తర్వాత మీకు మీకు తాగునీటి సాగునీటి సౌకర్యం కోసం అప్పటి కాలంలో సిఐ వెల్స్ కానీ బోర్వెల్స్ కానీ రైతులకు మంజూరు చేయించడం జరిగింది.
సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ వంద శాతం పూర్తి చేయడం జరిగింది. ఇటు ఇల్లు కానీ, వేరే సబ్సిడీ లోన్లు కానీ, సంక్షేమ పథకాల్లో పింఛన్లు కానీ, అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టినటువంటి ఎటువంటి పథకాలనైనా రాష్ట్రంలో, జిల్లాలో అగ్రస్థానంలో ఉన్నాం మేము. దాన్ని గుర్తించే మరి మనకు రెండు వేల పదిహేడు లోపల ప్రధానమంత్రి మోడీ చేతుల మీదుగా జాతీయ అవార్డు తీసుకోవడం జరిగింది. ఆల్రౌండ్ డెవలప్మెంట్ కారణంగా పన్నెండు లక్షల అవార్డు తీసుకోవడం జరిగింది. ప్రతి ఇది కంటిన్యూస్గా ఎన్నిక అవుతూ రావడం వల్ల నాకు ప్రజలతో నాకున్న అనుబంధం, అధికారులతో ఉన్న సత్సంబంధాలు, ఇటు ఎమ్మెల్యే ప్రతిసారి ఎమ్మెల్యే మేము పనులు చేసిన దిక్కే గెలవడం వల్ల వారి సహకారంతోనే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం జరిగింది.
మీరు ఇప్పుడు గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు మంచి అవార్డు తీసుకున్నారు, తర్వాత ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎంపికైంది, ఒక వెలిచాల గ్రామానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు మళ్ళీ గెలిస్తే యువతకు ఉపాధి కల్పించేందుకు కానీ లేకపోతే మహిళలకు ఉపాధి కల్పించే విధంగా కానీ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
వాస్తవంగా మహిళలకు ఉపాధి, యువతకు ఉపాధి అనేది ఒక గ్రామ పంచాయతీ స్థాయిలో అయ్యే పని కాదు అది. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేపట్టే పథకాలు ఏవైతే ఉంటాయో యువత ఉపాధి కానీ, మహిళల ఉపాధి కానీ, అందులో కూడా మా గ్రామాన్ని అన్ని గ్రామాలు, అన్ని జిల్లాలు అన్నిటికంటే మేము ముందంజలో వస్తాం. దానికి కారణం ఏమంటే ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు మా గ్రామానికి ప్రత్యేకంగా ప్రతి పనికి నిధులు ఇస్తున్నారు. వారి నాయకత్వంలో ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు కూడా మూడు సంవత్సరాల నుంచి ఎట్లాంటి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు లేకుండా, అధికారం లేకుండా ఉన్నా కానీ మూడు సంవ రెండు సంవత్సరాలుగా ఎమ్మెల్యే గారు గ్రామాన్ని శరవేగంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ డబుల్ రోడ్డు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, అటు సుడా నిధులతో, ఇటు సీసీ రోడ్లు కానీ, వివిధ రంగాల్లో ఆయన అన్ని రకాలుగా సహకరిస్తూ గ్రామాన్ని ముందంజలో ఉంచడానికి సహకరిస్తున్నారు. ఇటు ఇళ్ల నిర్మాణంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో కానీ గ్రామానికి ప్రత్యేకమైనటువంటి నిధులు ఇచ్చి ఎక్కువగా ఇల్లు మంజూరు చేసి గ్రామంలో లేని నిరుపే ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టించడానికి ఎంతగానో సహకరిస్తున్నారు.
ఇప్పుడు కరీంనగర్ నగరానికి దగ్గరలో ఉన్న వెలిచాల గ్రామంలో కొన్ని ఇండస్ట్రీస్ కూడా మీరు సాధిస్తారు. మీరు పైన ఎమ్మెల్యేతో కానీ మంత్రులతో కానీ చర్చించి తీసుకొస్తే ఇక్కడ చాలా మందికి స్వయం ఉపాధి కానీ ఉపాధి కలిగే అవకాశాలు ఉంటాయి కదా, దానికి ఏమైనా ప్రయత్నం చేయబోతున్నారా?
తప్పకుండా ఏదైనా దీనికి పూర్తిగా ఒక గ్రామ పంచాయతీ స్థాయిలో ఎవరైనా వ్యక్తిగతంగా చేసే పని కాదు, మీకు తెలుసు. కాకపోతే మాకు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ఇక్కడ. మేడిపల్లి సత్యం గారు ప్రత్యేకంగా మా గ్రామం మీద ఆయనకు అభిమానం ఉన్నది. ఆయన ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి విషయంలో కూడా, అది మహిళల కోసం కావచ్చు, యువత కోసం కావచ్చు, రైతుల కోసం కావచ్చు, అన్ని విషయాల్లో వారు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. వారి సహకారంతో అన్ని రంగాల్లో మేము గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తాం.
ఇప్పుడు మీరు ఇప్పుడు గెలిస్తే ఇంకా ఎలాంటి ప్రణాళికలు రూపొందించారు కొత్తగా డెవలప్మెంట్కి సంబంధించి? ఇప్పుడు అప్పటికే గ్రామాన్ని అభివృద్ధి చేశారు, ఇంకే మీరు మళ్ళీ గెలిస్తే ఏం చేయదలుచుకున్నారు?
ప్రత్యేకంగా మా గ్రామానికి లింక్ రోడ్లు ఒక నాలుగైదు అవసరం ఉన్నాయి. వెలిచాల దేశరాజపల్లి, వెలిచాల వెదిర, వెలిచాల కమాన్పూర్, వెలిచాల మల్కాపూర్, ఈ రోడ్లన్నీ కూడా తారు రోడ్లుగా మార్చడానికి కృషి చేయాలనుకుంటున్నాం. ఇంకా వేరే మా గ్రామాల మా హామ్లెట్ విలేజెస్ మధ్య కూడా రోడ్లు అవసరం ఉన్నాయి కొన్ని. గుడ్డెలపల్లి టు కృష్ణారావుపల్లి, మరి కృష్ణారావుపల్లి టు ఇందిరమ్మ కాలనీ, గుడ్డెలపల్లి టు ఇందిరమ్మ కాలనీ, ఇవన్నిటిని కూడా మేము డెవలప్ రోడ్ల విషయంగా గ్రామాన్ని పూర్తిగా రవాణా సౌకర్యం కల్పించడానికి, రోడ్ల సౌకర్యం బాగుండడానికి, దానివల్ల రైతులకు రా వారి పండించిన ధాన్యం కానీ వారి మార్కెట్కు వెళ్ళడానికి బాగా ఉపయోగపడే విధంగా రోడ్లను తీర్చిదిద్దాలని అనుకుంటున్నాము. తర్వాత ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇల్లు, మా దగ్గర ఇందిరమ్మ ఇల్లు అనేటి మనకు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మా దగ్గర ఒక ఇరవై ఐదు వందల ఇల్లు మంజూరైనాయి. ఇల్లు మంజూరై అందులో ఒక మూడు నాలుగు వందల ఇల్లు మాత్రమే నిర్మాణం పూర్తయి మిగతాయి వదిలిపెట్టిన వాళ్ళు ఎవరు కట్టడం లేదు. అది అర్బన్ ఇందిరమ్మ అంటే కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని వాళ్ళ కోసం ఇచ్చినది. వాటి నుంచి కనీసం ఒక మూడు నాలుగు వందల ఇల్లు అవి క్యాన్సిల్ చేయించి మళ్ళీ కొత్తగా కట్టుకునే వాళ్ళకి ఇచ్చేటప్పుడు అక్కడి లోకల్గా ఇందిరమ్మ కాలనీలో ఉన్న వాళ్ళని బీదలకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ, తర్వాత వెలిచాల గ్రామంలోని గుడ్డెలపల్లి కానీ కృష్ణాపల్లి కానీ వీరందరికీ భూమి లేని ప్రతి నిరుపేదకు ఇల్లు నిర్మాణం కోసం వాళ్ళందరికీ ఆ ఇంటి ప్లేస్ వాళ్ళకి ఇప్పించాలని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఈ గ్రామ ఓటర్లకి లేకపోతే ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? ఏ మీ అభ్యర్థన ఏంటి?
గ్రామ ఓటర్లకు నాకు ప్రత్యేకంగా ఒకటే అభ్యర్థన అభ్యర్థన నా నలభై సంవత్సరాల అనుభవం, వివిధ పదవుల్లో వివిధ హోదాల్లో పనిచేసిన స్థానిక సంస్థలకు నేను చేసిన పదవిలో ఉన్నటువంటి అనుభవంతో ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో మొదలు తీసుకెళ్తాను. దానికి నా అనుభవం అనేది బాగా తోడవుతుంది. ఏ విషయంలో కూడా వెనక తీయకుండా ప్రత్యేకంగా నేను నిరంతరం అందుబాటులో ఉంటాను. ప్రతి సమస్యను వినడానికి, పరిష్కరించడానికి, గ్రామంలో ఎలాంటి సమస్యలున్నా వ్యక్తిగత సమస్యలు కానీ సామాజిక సమస్యలు కానీ ఏవైనా సరే వాటి కోసం నేను నిరంతరం గ్రామంలోనే ఉంటూ ఆ పరిష్కారాన్ని కృషి చేస్తానని నేను మాట్లాడి చెప్తున్నాను. నేను మీ వీర్ల నరసింహారావును. రాబోయే పదకొండవ తేదీన జరిగే స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నా గుర్తు కత్తెర. నేను ఎన్నికైతే మీకందరు మీరందరూ ఆశీర్వదించి నన్ను ఎన్నుకుంటే వెలిచాల, గుడ్డెలపల్లి, కిష్టాపల్లి, ఇందిరమ్మ కాలనీ నాలుగు గ్రామాల నాలుగు హామ్లెట్స్ పరిధిలోని సమస్యలన్నీ పరిష్కరిస్తా. నా నలభై సంవత్సరాల అనుభవాన్ని రంగరించి మీ సమస్యల పరిష్కారం కోసం పరిష్కారం కృషి చేస్తాను. తెలుసు, నేను నలభై సంవత్సరాల్లో ఈ గ్రామాన్ని ఒక జాతీయ స్థాయిలో తీసుకుపోయినా ప్రధానమంత్రి చేతుల మీదుగా మనం అవార్డు తీసుకున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. మన గ్రామ పంచాయతీ భవనం అనేది జాతీయ స్థాయిలో పేరు పొందింది. మన గ్రామాన్ని ప్రపంచం దృష్టికి తీసుకువెళ్ళిన మీ అందరి సహకారంతో ఇప్పుడు కూడా ఈ ఐదేళ్లలో మీరు ఎన్నుకుంటే మళ్ళీ ఒకసారి మన వెలిచాల గ్రామాన్ని మరింత ముందుకు జాతీయ స్థాయిలో తీసుకువెళ్ళడానికి నేను కృషి చేస్తా. యువత, విద్యార్థులు, మహిళలు, రైతులు అందరి సమస్యలు పరిష్కరించడానికి నేను కృషి చేస్తానని, నిరంతరం మీకు అందుబాటులో ఉంటూ మీకు సేవలు అందిస్తానని, అందుకోసం ప్రత్యేకంగా నాకు రేపు పదకొండవ తేదీన జరిగే ఎన్నికల్లో కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
Thank you, thank you very much sir. Thank you, thank you.
Thank you.
ధన్యవాదాలు సార్. మీరు ప్రజలకి సేవలు చేసిన అవన్నీ విజయవంతం కావాలని, మీరు మళ్ళీ గెలవాలని, ప్రజలకి ఎంతో కృషి చేసి అందరినీ బాగా చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇలాంటి ప్రత్యేక ఇంటర్వ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.